జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నిర్వాహకులకు అందరికీ జై శ్రీమన్నారాయణ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అద్భుతమైనటువంటి కృషి మన స్వామివారి యొక్క మంగళాశాసనం వల్ల నిర్విఘ్నంగా ఎప్పటికీ కూడా సాగుతుంది. అది వారి యొక్క గొప్ప సంకల్ప బలం. ఇంతమంది పిల్లలు ఇంకా రెట్టింపై ప్రతి సంవత్సరం పెరుగుతారు. ఆ సంస్కారాన్ని అలాగే వాళ్ళు శాశ్వతంగా నిలుపుకుంటారు అని భావిస్తూ, మనకు స్వామివారు ఒకటి చెప్తారు, మాధవ సేవగా సకల ప్రాణి సేవ అని చెప్తారు. అలాగా ఆచార్య సేవగా సమాజ సేవ చేస్తున్నటువంటి మంచి ఆచార్య కైంకర్య భక్తి పరిమళిల్లేటువంటి మన వికాస తరంగిణి ఇలా ఎల్లప్పటికీ ఇంకా మరింత అభివృద్ధికరమైన భగవంతుని యొక్క విశ్వాసాన్ని పెంచేటువంటి కార్యక్రమాలు ముందుకు సాగాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని అన్వయం చేయడానికి పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియచేస్తూ, విద్యార్థులకు ఒక చిన్న మాట, విద్యయామృతమశ్నుతే అని చెప్తారు. విద్య వల్ల అమృతం వస్తుంది అని. అమృతం అంటే ఏమిటి అంటే అన్ని శుభాలను మనకు కలగజేసేటువంటి ఒక గొప్ప శక్తి అన్నమాట. అలాంటి శక్తి కేవలం మనం స్కూళ్ళల్లో చదువుకునే విద్య ద్వారా మాత్రమే కాదు, ఇలాంటివి నేర్చుకున్నప్పుడు ఇలాంటి ఆధ్యాత్మికమైన భగవత్ సంబంధమైన విషయాలు కలిగినటువంటి విద్యనే పరిపూర్ణమైన విద్య అని చిన్నపిల్లలు కానీ పిల్లల యొక్క తల్లిదండ్రులు కానీ అందరూ తెలుసుకొని వీరు నేర్చుకున్నటువంటి వాటిని ఇంకా మరింతగా ప్రతిరోజు వాటిని మననం చేసుకుంటూ ఇంకా ఇంకా విషయాలు నేర్చుకునేలాగా ముందుకు సాగాలని అందరినీ ప్రార్థిస్తూ ఆచార్య శరణాగతి చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.